స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించని దివీస్ సంస్థకు తలొగ్గి టీడీపీ వైసీపీలు మత్స్యకారులకు అన్యాయం చేశాయని Bheemili Congress అభ్యర్థి హాసిని వర్మ అన్నారు. శుక్రవారం Bheemili మండలం అన్నవరం నుంచి లాంఛనంగా ప్రారంభించిన ఇంటింట ప్రచారంలో ఆయన పాల్గొని మాట్లాడారు. గతంలో చెరో ఐదేళ్లు పాలించిన టీడీపీ వైసీపీలు ప్రజా సమస్యలను గాలి కొదిలేశాయని మండిపడ్డారు. దివీస్ కాలుష్యం వలన ప్రజలు రోగాల పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా మత్స్యకారులతో మాట్లాడి తమ పార్టీ మేనిఫెస్టోను వివరించారు. ఈ సందర్భంగా క్రికెట్ ఆడుతున్న యువతతో కలిసి కాసేపు బ్యాటింగ్ చేస్తూ వారితో సరదాగా గడిపారు.
Bheemili కి ఈశాన్య ప్రాంతం అన్నవరం అన్నవరం నుంచి మేము అందరం అన్నవరం నుంచి మేము ఈరోజు డోర్ టు డోర్ గడప గడపకి ప్రోగ్రాం ఈరోజు మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడి నుంచి మా కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన తొమ్మిది గ్యారంటీలు ప్రతి గడపకి అంద ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి కుటుంబానికి కూడా ఈ తొమ్మిది గ్యారంటీలు కాంగ్రెస్ ఇస్తుందమ్మా చెప్పి మా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మీ అందరూ సహకరించాలని ఈ Bheemili ప్రజలందరికీ, Bheemili నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ కానీ టీడీపీ కానీ ఇది ఒక ఐదేళ్ళు అదొక పదేళ్ళు పరిపాలించాయి. కానీ వాళ్ళు ఇక్కడ మౌలిక వసతులు కానీ ఈ సుదూర ఈ దూర ప్రాంతం అయినట్టు అన్నవరం ప్రాంతం ఈ మత్స్యకార గ్రామాలు కూడా డెవలప్ చేయకుండా ఇక్కడే పక్కనే ఉన్న దివీస్ ఫ్యాక్టరీలో కూడా దీనివల్ల వచ్చే అనారోగ్యాలు భరిస్తుంది మత్స్యకార గ్రామాలు. కానీ ఈ మత్స్యకార గ్రామాలకి మత్స్యకారులకి ఇక్కడ దివీస్ ఫ్యాక్టరీలో జాబులు ఇవ్వట్లేదు. వాళ్ళు కూడా ఇక్కడ స్థానికులకి ఒక సిక్స్టీ పర్సెంట్ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. దానికోసం మేము ఖచ్చితంగా మా కాంగ్రెస్ తరఫున మేము పోరాడతాం. అలాగే మా ప్రచారంలో Bheemili ప్రజలందరూ మమ్మల్ని ఆదరిస్తున్నారు. రాష్ట్రంలో జనాలు కాంగ్రెస్ని ఆదరిస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ కోసం జనాలు జాయిన్ అవుతున్నారు. టీడీపీ, వైసీపీ నుంచి కూడా కాంగ్రెస్లోకి అనేక మంది చేరికలు జరుగుతున్నాయి. ఇవాళ మేము ప్రచారం ద్వారా ప్రజలకు ఇంకా చేరువగా ఈ తొమ్మిది గ్యారంటీల మేనిఫెస్టోలు వాళ్ళకి తీసుకెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తామని తెలియపరుస్తూ.